సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద ఎత్తున గత 15 సంవత్సరాల సంది కూడా మా టింకు గౌడ్ మా బోయిన్పల్లిలో, మా పాత బస్తీలో, మేము పుట్టిన ఊరిలో ఎప్పుడు కూడా గత 15 సంవత్సరాల సంది కూడా ఈ పతంగులు అన్ని కూడా మాంజలు కానీ చెర్కిలు కానీ ఇవన్నీ కూడా పంపిణీ కార్యక్రమం చేస్తాడు మా టింకు గౌడ్. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే పిల్లలకు మంచి పతంగులు ఎగిరేయాలని బాగా ఫ్యాషన్ కాబట్టి, సంక్రాంతి పండుగ ఆనవాయితీ వస్తుంది కాబట్టి పిల్లలందరికీ కూడా ఫ్రీగా మాంజా కానీ చెర్కిలు కానీ అన్ని పతంగులు కానీ ఫ్రీగా పంపిణీ చేస్తాడు. ఎంతమంది వస్తే అంతమంది పంపిణీ కార్యక్రమం చేస్తాడు. దీన్ని నన్ను పిలిచినందుకు అదే వాళ్ళ యువ సంఘం అందరికీ కూడా ధన్యవాదాలు. ఇట్లనే ప్రతిసారి వస్తాడు, ప్రతిసారి పూజ చేస్తాడు, ప్రతిసారి నవరాత్రి పూజలు చేస్తాడు, గణపతి ఉత్సవాలు చేస్తాడు. ఈసారి తప్పకుండా కంటోన్మెంట్ బోర్డు మెంబర్ నిలబడాలని కోరుకుంటున్న ఆయనకు తప్పకుండా ఆయన శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఆయన చూడు మా టింకు గౌడ్కి ఎంత బంగారం ఉన్నది, ఎంత సంపాదించిండు. ఆయన సంపాదించిందంతా కూడా పేద ప్రజలకే వస్తుంది. గోవా ఏముంది పోయినాము, మా కార్పొరేటర్లను అంతా ఫ్యామిలీతో పోయినాము, నేను కూడా ఫ్యామిలీతో పోయినా. చాలా మంచిగా అనిపించింది గోవాలో. అన్ని మంచిగా ప్యాలెస్ ఎక్కినా, మంచిగా అండర్ వాటర్ సీ పోయినా, మంచిగా ఇది స్కూటీ నడిపించిన నీళ్ళ సముద్రంలో చాలా ఎంజాయ్ చేసిన. కనిపిస్తున్నా ఇట్లా మెయింటైన్ చేస్తున్నాయా? అందరు కూడా నా లెక్క మెయింటైన్ చేయాలి. బాగా మూడు పూటలు తిని నిమ్మడంగా వండుకుంటే కాదు, హెల్త్ అంటే చాలా important. Health is a wealth. Wealth కాదు, వెల్త్ కంటే కూడా ఎక్కువ. హెల్త్ లేనిది ఏమీ లేదు జీవితంలో. నేను 71, ఇప్పటికి కూడా ఎంత స్మార్ట్ ఉన్నా చూసుకోండి. ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ ఇవి తింటే సరిపోతుంది మనకు.
మల్కాజ్గిరి ఎంపీ సీట్ ఎవరికి అనుకుంటున్నారు సార్?
ఎవరికి వస్తుందా? మా అధిష్టానం ఆదేశిస్తే నేనే నిలబడతా.